One by seventy act. ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ అంటే ఏంటి? అసలు ఈ వన్ బై సెవెంటీ యాక్ట్కు గిరిజన ప్రజలు ఎందుకు భయాందోళనకు గురవుతున్నారు? ఈ వన్ బై సెవెంటీ యాక్ట్పై ఈరోజు ఇంత భయంకరమైనటువంటి ప్రచారాలు ఎందుకు అవుతున్నాయి? ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ అసలు గిరిజన ప్రజలను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అనే విషయాల గురించి మనం కూలంకషంగా తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ అనేది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రాజ్యాంగ సవరణలోనే దీని యొక్క ప్రాచుర్యం ఎంతో ఉంది. అయినప్పటికీ కూడా పంతొమ్మిది వందల అరవై మూడులో కూడా దీని గురించి వివరణ జరిగింది. అయినప్పటికీ దీని గురించి పూర్తిగా గిరిజన ప్రజలకు తెలియపరచబడినది. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా దీని గురించి సవరణ జరిగింది. అయినా దీని గురించి వివరణ గిరిజన ప్రజలకు ఏ విధంగానే తెలియపరచలేదు. సవరణలు అంటూ జరుగుతూ వచ్చాయి, కానీ దీని యొక్క విషయ విషయాలను గిరిజన ప్రజలకు ఎప్పుడూ తెలియపరచలేదు. వాళ్ళు తెలుసుకోవాలనే ఆత్రకు కూడా ఈ రోజు వరకు రాలేదు. కానీ దీని గురించి పూర్తిగా సవరణ పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగింది. అందుకనే దీన్ని వన్ బై సెవెంటీ యాక్ట్గా రూపకల్పన చేసింది. అప్పటి నుంచి దీనిలో ఉన్నటువంటి విషయాలు విశేషాల గురించి గిరిజన ప్రజలకు ఎన్నో కమిటీల ద్వారా తెలియపరిచారు. కానీ వారిలోని పెద్దగా మార్పు రాలేదు. అదేవిధంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు కూడా వాటి యొక్క ప్రయోజనాలు వాళ్ళకి అందలేదు. కోనేరు రంగా గారు, రంగారావు గారి సమయంలో కూడా రెండు వేల ఐదు ఆరు సమయాల్లో కూడా ఒక కమిటీ వేసి దీని గురించి గిరిజన ప్రజలకు వివరణ ఇవ్వాలని ప్రయత్నించారు. కానీ దానివల్ల ఏ ప్రయోజనం కలగలేదు. సరిగదా ప్రజలకు దాని పట్ల పూర్తి అవగాహన కూడా కలగలేదు. కారణం దాని యొక్క ప్రాచుర్యం ప్రజల్లో తీసుకునేటంతటి ఆ రోజు చైతన్యం ప్రజలు లేకపోవడమే. కానీ ఈరోజు దీనికి ఇంత ప్రాచుర్యం రావడానికి ప్రజల్లో చైతన్యం మార్పు వచ్చింది. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ అధికారులు మాట్లాడే మాటల్లో మార్పు వాళ్ళను భయాందోళనకు గురి చేసింది. అదే మొట్టమొదటిసారిగా అయ్యన్న పాత్రుడు గారు అయినటువంటి స్పీకర్ గారు మాట్లాడిన మాటలు గిరిజన ప్రజలను ఒక భయాందోళనకు గురి చేసింది. వాళ్ళ పెట్టుబడులు పెట్టగలరా? పెట్టలేనప్పుడు వాళ్ళ భూములు అభివృద్ధి ఎలా చెందుతాయి? కాబట్టి అభివృద్ధి చెందే రీతిగా వాటిని ఆలోచించాలి అనేటువంటి మాట వాళ్ళను భయంకరమైన ఆందోళనకు నెట్టివేశాయి. కానీ నిజానికి వాళ్ళు ఆ ఆందోళన చెందడానికి, ప్రభావితం కావడానికి ప్రధాన కారణం అయ్యన్న పాత్రుడు గారి యొక్క మాటలే అని, స్పీకర్ గారి యొక్క మాటలే అని ఆ గిరిజన పెద్దలు అందరూ కూడా ముఖమరిగా వ్యక్తపరిచారు. ఆ మాటను వివరణ కావాలని కోరుకున్నప్పటికీ దాని వివరణ పూర్తి స్థాయిలో వాళ్ళకి అందలేదు. దానివల్లే వాళ్ళు సమ్మెలు, రాస్తారోకోలు, అదేవిధంగా బంధులు చేసే పరిస్థితికి దిగజారారు. కానీ దాని వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి గవర్నమెంట్ ప్రభుత్వం పూర్తిగా వివరణ ఇవ్వలేకపోయింది. దాని గురించి సమ్మెలు చేసేంత వరకు కూడా రావడానికి కారణం ఆ రోజు మాట్లాడిన మాటలే.
తర్వాత దీని యొక్క వివరణ ఇది వేరే దారికి వెళ్ళిపోతుందనే ఒక ఆందోళనకు చెందినటువంటి ప్రభుత్వం దీన్ని పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. నిజానికి వన్ బై సెవెంటీ యాక్ట్ అనేది గిరిజన ప్రజలు ఉద్ధరించడానికి జరిగినటువంటి మార్పు తప్ప వాళ్ళు ఏ విధంగానూ ఇబ్బంది పెట్టేది కాదు అని క్లారిటీ ఇవ్వడం జరిగింది. భూమి బదలాయింపు చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు భూమి బదలాయింపు చట్టం ఎన్నో సవరణల ద్వారా వన్ బై సెవెంటీ యాక్ట్గా మారింది. అంటే గిరిజన ప్రజలకు అక్కడ ఏమీ లేదు అంటే మినిమం ఒక్కొక్కరికి ఐదు ఆరు ఎకరాలు మినిమం. ఏమీ లేదు, వాడు చాలా కటిక పేదవాడు అంటే వాడికి పది ఎకరాలతో దాటే ఉండొచ్చు, తక్కువ ఏమి ఉండదు. కానీ అది గుట్టల కింద మెట్ల కింద మెరక ప్రాంతాలుగా ఉండడం వల్ల వాళ్ళు ఏ పంటకు అది అభివృద్ధి చెందడానికి తగిన ఆర్థిక సదుపాయం లేకపోవడం వల్ల అది భూమి భూమిగానే మిగిలిపోయింది తప్ప అది అభివృద్ధి చెందలేదు. అటువంటి భూమిని అభివృద్ధి చెందని భూమిగా ఉండిపోవడం వల్ల వాళ్ళు పది ఎకరాలు రైతు అయినప్పటికీ కూడా వ్యవసాయ కూలిగానే మిగిలిపోయారు. దానిని అభివృద్ధి చేయాలి అంటే ఒక వ్యక్తి బయట నుంచి వచ్చి అభివృద్ధి చేయాలి తప్ప వాళ్ళ సాధ్యం కాదు అనే అనేటువంటి అయ్యన్న పాత్రుడు గారి యొక్క మాటను వాళ్ళు పరిగణలో తీసుకోవడం జరిగింది. పరిగణలో తీసుకుని భయాందోళనకు గురయ్యారు. దాని వివరణ మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వివరణ చేయడం జరిగింది. ఎలాగంటే దీన్ని పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగిన సవరణలో ఏ విధమైన విషయాలు ఉన్నాయో అవి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఈ చట్టం ప్రకారం ఈ గిరిజన ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఈ ఆదివాసులు ఎవరైతే ఉన్నారో ఆ భూములను ఎవ్వరు వేరొక్కరు గిరిజనేతరులు కొనడానికి వీలు లేదు. ఈ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. రెండవది, ఈ భూములు కొనడానికి ఒక వ్యక్తి పంతొమ్మిది వందల అరవై మూడుకు ముందే ఆ గిరిజన సంఘాల్లో సభ్యత్వం పొంది ఉండాలి. అలా అయితే మాత్రమే ఆ భూమి కొనగలరు, లేదంటే ఆ భూమి కొనడానికి అర్హులు కాదు. రెండవది, గిరిజన ప్రజలు పండించినటువంటి ఫలసాయాలు కూడా ఇతర ప్రాంతాలకు అమ్ముకోవడానికి వీలు లేదు అనే విధంగా అర్థం వచ్చినట్లు ఆ సవరణలో ఉందని వీళ్ళ భయభ్రాంతులకు గురయ్యారు. కానీ నిజానికి అది కాదు. అందులో పండిన పంటను వాళ్ళ గిరిజనులు ఏ ప్రాంతానికైనా విక్రయించుకునే అవకాశం ఉంది. కేవలం భూములు బదలాయింపులు మాత్రమే వేరొకరికి ఇవ్వడానికి వీలు లేదు. అది మాత్రమే చట్టం. అక్కడ భూములను బదలాయింపు చట్టం వేరే విధంగా ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి సిటీల్లో ఉన్నటువంటి భూస్వాములు అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులతో వందల కొద్ది ఎకరాలు కొని అక్కడ ఎస్టేట్లు, హోటల్స్, మిగతా మిగతా డెవలప్మెంట్ చేసేసి అది ఈ ఆదివాసులను మరింత దిగజార్చి ఎక్కడో నెట్టేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి జరగడానికి వీలు లేదని గవర్నమెంట్ చేసిన చట్టం చాలా ప్రాచుర్యమైంది, చాలా విలువైంది. ఈ చట్టం యొక్క విలువ వాళ్ళు గ్రహించుకోలేకపోవడం వల్ల అది చిన్న ఇబ్బంది గురైంది జరిగింది తప్ప మరేమీ కాదు.
దీని యొక్క అంతరార్థం గిరిజన భూములు గిరిజనులకి మాత్రమే అనేదే ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ యొక్క పూర్తి ఉద్దేశం. ఈ భూములు మరొకరు ఎవరికైనా బదలాయింపు చేయాలి అంటే వాళ్ళు గిరిజనులై ఉండాలి, లేదు గిరిజన సంఘాల్లో సభ్యత్వం అయి ఉండాలి, అంతే తప్ప గిరిజనేతరులకు పట్టణవాసులకు ఇది కొనే అర్హత లేదు అని ఈ చట్టం యొక్క పూర్తి ఉద్దేశం. కాబట్టి గిరిజన ప్రజలు, గిరిజన సోదరులు అందరూ కూడా పూర్తి స్థాయిలో స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండవచ్చని, ఈ యాక్ట్ యొక్క వివరణ ఇది అని పూర్తి స్థాయిలో తెలుసుకుని దీని గురించి ఇంకా వివరణ తెలుసుకుని వారి యొక్క ధైర్యాన్ని నింపుకుంటారని ఆశిద్దాం. జై హింద్, జై భారత్.